దాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి వందనాలు చెల్లిద్దాం. సంఘ ప్రకటనలను గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు స్తుతి ఆరాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. తొమ్మిదిన్నర గంటల నుంచి ఆరాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సండే స్కూల్ నిర్వహించబడుతుంది. క్షమించాలి, పది గంటల నుంచి ఆరాధన ప్రారంభమైన వెంటనే విడిగా సండే స్కూల్ ప్రారంభమవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు గమనించి తమ బిడ్డలను సండే స్కూల్కి పంపించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆరాధన అనంతరం స్త్రీలు విడిగా కూడుకొని ప్రార్థనా కూడిక నిర్వహిస్తుంటారు. అలాగే ప్రతి మంగళవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు స్త్రీలు ఈ ఆలయం నందు కూడుకొని నూతన ఆలయ నిర్మాణం కొరకు మరియు ఇతర విజ్ఞాపన ప్రార్థనల కొరకు ప్రార్థనా కూడిక నిర్వహిస్తూ ఉన్నారు. మరి ప్రతి శుక్రవారం సాయంత్రం ఈ ఆలయం ముందు ఏడున్నర గంటలకు నియామక కూడిక నిర్వహించబడుతుంది. వీలైన ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మనవి చేస్తూ ఉన్నాను. సంఘంలో వృద్ధాప్యంలోనూ అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థించాలని మనవి. సంఘంలో పెద్దవారైనటువంటి శ్రీమతి విమలమ్మ గారి ఆరోగ్యం కొరకు, అనారోగ్యంతో బాధపడుతున్న బండి సుజాత గారి ఆరోగ్యం కొరకు, శ్యామల గారి ఆరోగ్యం కొరకు, లూదియమ్మ గారి కుటుంబం కొరకు, విక్టోరియా రాణి గారి ఆరోగ్యం కొరకు, నల్ల భానుమతి గారి ఆరోగ్యం కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. నల్ల భానుమతి గారికి మరి స్టంట్ వేయవలసి వస్తుంది అని డాక్టర్లు తెలియపరిచారు. మరి వారు ఈ మధ్యలో మరి డాక్టర్ దగ్గరకు వెళ్ళి పరీక్ష చేయించుకొనగా స్టంట్ అవసరం లేదు, మెడిసిన్స్ ద్వారా మరి నయమవుతుందని చెప్పారు. ఇదొక సంతోషకరమైన వార్త సంఘానికి, ముఖ్యంగా స్త్రీలకు వారు ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నారు. మీ అందరి ప్రార్థనల వల్ల దేవుడు ఈ గొప్ప కార్యాన్ని నా ఎడల చేశాడని తెలియపరుస్తున్నారు. వారి సంపూర్ణ ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థించాలని మనవి. అలాగే వారు ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నారు, తన కుమారుడు వైజాగ్లో మరి ఉద్యోగ రీత్యా అమలాపురంలో కిమ్స్లో చేస్తూ మరి వైజాగ్ వెళ్ళి ఉన్నారు. మరి వారు తిరిగి అమలాపురం వచ్చి సెటిల్ అవ్వాలని ఆమె ఎంతో ఆశతో దేవునికి మొరపెడుతూ ఉన్నారు. దేవుడు ఆమె మొర ఆలకించలాగున మనందరం కూడా మరి పట్టాభి గారు తిరిగి అమలాపురం ట్రాన్స్ఫర్ అయినట్లు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే ఉంగరాల సరస్వతి గారి యొక్క ఆరోగ్యం కొరకు, కుర్చ వెంకటరమణ గారి ఆరోగ్యం కొరకు, ఆరతి గారి ఆరోగ్యం కొరకు, కుప్పిశెట్టి సావిత్రమ్మ గారి ఆరోగ్యం కొరకు, యాళ్ళ పద్మకుమారి గారి ఆరోగ్యం కొరకు, పాల్ప్రసాద్ గారి ఆరోగ్యం కొరకు, రవికుమార్ గారి ఆరోగ్యం కొరకు, అంబటివారిపేట రాజు గారి ఆరోగ్యం కొరకు, సుగుణమ్మ గారి ఆరోగ్యం కొరకు, మేరీ రత్నం గారి ఆరోగ్యం కొరకు ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. సంఘంలో ఉన్న విద్యార్థుల కొరకు, వివాహముల కొరకు మరియు ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు జీడిఎం సంఘముల ద్వారా జరుగుతున్న సువార్త పరిచర్య, సువార్త టీంల ద్వారా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న సేవ కొరకు, E U, E S C, Vishwavani, Bible Society, Gideons Internationals ద్వారా జరుగుతున్న సేవ కొరకు, దేశక్షేమం కొరకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కొరకు ప్రార్థించాలని మనవి. నేటి దినాన మనకు దైవవాక్య సందేశాన్ని అందించడానికి గాను మన సంఘ సభ్యులు జూనియర్ జాన్ పాల్ గారు మరి సిద్ధపడి ఉన్నారు. వారు ఆత్మపూర్ణులై దైవవాక్య సందేశాన్ని అందించలాగున వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మరి వారు వారి శ్రీమతితో కూడా వచ్చారని నేను అనుకుంటున్నాను. Welcome you sir. అలాగే నూతన ఆలయ నిర్మాణం కొరకు పట్టుదలతో ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. నూతన ఆలయ నిర్మాణం విషయంలో మరి ఒక సంతోషకరమైన వార్త. మరి ఎంతకాలంగానూ సంఘమంతా మీ కుటుంబ ప్రార్థనలోను, వ్యక్తిగత ప్రార్థనలోను, అలాగే స్త్రీలు మరి వారి ప్రత్యేక ప్రార్థనలోను మరి అనుమతి కొరకు స్టీవర్డ్స్ అసోసియేషన్ వారు తొందరలో అనుమతి ఇచ్చులాగున పట్టుదలతో ప్రార్థన చేసి ఉన్నారు. దేవుడు మనందరి మొర ఆలకించి మరి రాజు ఎన్ కోషి గారు ఆల్ ఇండియా సెక్రటరీ గారు, వీరు డెల్టా స్టీవర్డ్స్ అసోసియేషన్ మెంబర్ కూడా. మరి అందరు మెంబర్స్ కూడా అంగీకరించినప్పటికీ వీరికి కొంచెం డౌట్ వచ్చింది, మనం ఎందుకు మన స్థలాన్ని గవర్నమెంట్కి మార్టిగేజ్ చేయాలన్న విషయంలో వీరు కొంచెం వ్యతిరేకించారు. మరి వారి మనసు మారులాగున మనందరం ప్రార్థన చేసాం. మరి గవర్నమెంట్ ఆర్డర్స్ మరి అందరం ఒబే చేయవలసి ఉన్నది. మరి జియో కాపీస్ ఇవన్నీ కూడా వారికి పంపించి స్టీవర్డ్స్ అసోసియేషన్ వారు వారికి వివరణలు తెలియపరిచిన వెంటనే వారు అంగీకరించి మరి మార్టిగేజ్ చేయడానికి వారు ఒప్పుకున్నారని తెలియపరచడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాను. గత ఆదివారం మేము గత వారంలో లేము, నిడదవోలు వెళ్ళవలసి వచ్చింది. మరి వెళ్ళినప్పుడు మరి ఆ సంఘ పని కూడా వదిలిపెట్టకుండా మరి మన సంఘ వైస్ ప్రెసిడెంట్ గారు అనిల్ గారు అక్కడ నిడదవోలు ఎస్బీఐ మేనేజర్గా ఉన్నారు. వారిని తీసుకొని గత శనివారం నిడదవోలు స్టీవెన్సన్ గారి ఇంటికి వెళ్ళగా వారు ఈ రిజల్యూషన్ పదకొండు మంది మెంబర్లు పదకొండు మంది కూడా సంతకం చేసి మరి మార్టిగేజ్ చేయడానికి అంగీకరించినట్లుగా రిజల్యూషన్ కాపీ మనకు అందజేసి ఉన్నారు. మరి ఎంతో సంతోష సంతోషంతో నేను తిరిగి రావడం జరిగింది. దేవుని చిత్తమైతే మరి ఈ మార్టిగేజ్ చేయడానికి స్టీవెన్సన్ గారు మరియు డాక్టర్ సత్యనారాయణ గారు వీరిద్దరూ సంతకం చేయాల్సి ఉంటుంది రిజిస్ట్రార్ ఆఫీస్లో. మరి డాక్టర్ సత్యనారాయణ గారు అంటే మన కేడి విజయ్ కుమార్ గారి యొక్క తండ్రి గారు. వారు నిన్నటి దినాన వెల్లూరు చెకప్ కోసం వెళ్ళి ఉన్నారు. మరి పదవ తారీఖు అలాగా వారు తిరిగి వస్తారు. వారు వచ్చిన తర్వాత వెంటనే మార్టిగేజ్ చేయించి మనము మున్సిపల్ పర్మిషన్కి అప్లై చేయడానికి మార్గం ఏర్పడింది. మరి ఇందుకోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుని చిత్తం అయితే క్రిస్మస్ లోపల మనము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుందాం. మరి ఈ సందర్భంగా పర్టికులర్లీ ఈ ఆలయ నిర్మాణం కొరకు పట్టుదలతో ప్రార్థించిన స్త్రీల సమాజం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రేయర్ టీంకి మరి ఎండాకాలం అని కానీ వర్షం అని కానీ లెక్క చేయకుండా ఉదయం తొమ్మిదిన్నర అంటే తొమ్మిదిన్నరకి మా మిస్సెస్ నేను వదిలిపెట్టడానికి వచ్చేసరికి మరి బయట అన్ని చెప్పులు ఉంటాయి. దాదాపు ఇరవై ఒక్క మంది టీం ఉన్నారు వీళ్ళు. వీరంతా కూడా ఎంతో పట్టుదలతో ప్రార్థన చేయడం వల్ల అనేక అద్భుత కార్యాలు ఈ ఆలయంలో దేవుని కృప ద్వారా దేవుని ద్వారా జరుగుతూ ఉన్నాయి. దేవుడు వారందరినీ దీవించులాగున మరి అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మరి ప్రకటనల తర్వాత వారందరినీ ముందుకు వస్తే వారి కొరకు దైవజనులు ప్రార్థన చేస్తారు. అలాగే నేటి దినాన మన సంఘ పెద్దలైనటువంటి నెల్సన్ రాయ్ గారి కుమార్తె రష్యా దేశానికి మెడిసిన్ ఎగ్జామ్ కంప్లీట్ చేయడానికి బయలుదేరి వెళ్తూ ఉన్నది. మరి ఆ బిడ్డ క్షేమంగా రష్యా దేశం చేరినట్లుగా ఆలిస్ హదస్సా కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. టీబీ గ్రేస్ టీబీ గ్రేస్ కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే ఇజ్రాయెల్ దేశంలో మరి భయంకరమైన యుద్ధం జరుగుతున్నది. నేడు రేపు ఇరాన్తో కూడా మరి యుద్ధం ఆల్మోస్ట్ ప్రారంభమైనట్టే. ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడులు జరిపింది. ప్రతీకార దాడులు చేయడానికి సిద్ధంగా ఇజ్రాయెల్ దేశం ఉన్నది. మరి అతి భయంకరమైన యుద్ధం జరగబోతుండగా ఆ దేశంలో మన సంఘ సభ్యులు మరి నోబుల్ రాయ్ గారి శ్రీమతి దీనా మరియు నెల్సన్ రాయ్ గారి శ్రీమతి ఝాన్సీ గారు అక్కడ ఉన్నారు. వారిద్దరి క్షేమం కొరకు మరి ఇజ్రాయెల్ దేశ క్షేమం కొరకు కూడా పట్టుదలతో ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. అలాగే మన సంఘ పెద్దలు, ఈ ఆలయానికి మరి ముందుండి నడిపించిన మన నాయకులు, నాకు పెద్ద మేనమామ గారు అయినటువంటి జాన్ పీటర్ గారి యొక్క తొమ్మిదవ వర్ధంతి అంటే మెమోరియల్ జరిగింది నిన్నటి దినాన. సంఘం అంతటి మరి గ్రూప్లో పెట్టగా సంఘం అంతా కూడా చక్కగా రెస్పాండ్ అయ్యారు. మరి వారి కుమార్తెలు దూరదేశ దూర ప్రదేశాల్లో ఉన్నారు. వారు వచ్చి ఇక్కడ కార్యక్రమం జరిపించాలని ఆశపడ్డారు, కానీ అనివార్య కారణాల వల్ల రాలేకపోయామని తెలియపరుస్తూ మరి జాన్ పీటర్ గారు ఈ ఆలయ నూతన నిర్మాణం విషయంలో ఎంతో భారం కలిగి మరి వారి హయాంలోనే ఈ ఆలయ నిర్మాణానికి విరాళాలు సేకరించడం మొదలైంది. జాన్ పీటర్ గారు మరియు పాల్ ప్రసాద్ గారు ముందుకు వచ్చి ఒక కొత్త ఆలయాన్ని మనం నిర్మించుకోవాలని తలంచి ఉన్నారు. మరి దేవుని పిలుపునందుకొని దేవుని సన్నిధిలో వారు మరి రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రభు దగ్గరికి వెళ్ళి ఉన్నారు. విడిచిపెట్టిన వెళ్ళిన కుటుంబం కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. వారి పెద్ద కుమారుడు గాబ్రే బాబీ గాబ్రియల్ గారు, వారి భార్య మన మధ్యలో ఉన్నారు. ఆ కుటుంబం కొరకు మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అలాగే మరి ఆ కుటుంబం అంతయు వారి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోవడానికి గాను సంఘం అంతటికి మరి స్వీట్ ప్యాకెట్స్ పంపించి ఉన్నారు. ఆరాధన అనంతరం ప్రతి ఒక్కరికి స్వీట్ ప్యాకెట్స్ పంపిణీ చేయబడతాయి. అందరూ దయచేసి ఆ స్వీట్ ప్యాకెట్స్ తీసుకొని వెళ్ళాల్సిందిగా మనవి చేస్తూ మరి జాన్ పీటర్ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే వచ్చే ఆదివారం మరి విశ్వవాణి ఆదివారంగా మనము పరిగణించాలని తీర్మానించి ఉన్నాం. మరి మన మధ్యలో మూర్తి గారు ఉన్నారు. వారు ఈ కార్యక్రమం అనంతరం ఐదు నిమిషాలు మాట్లాడతారు. మరి మీ అందరికీ కూడా ప్రత్యేక కవర్స్ పంచిపెట్టబడతాయి. విశ్వవాణి చేస్తున్న సేవ గురించి మీ అందరికీ తెలుసు. ప్రతి ఇంటికి సువార్తను పంపిణీ పంచాలనేదే విశ్వవాణి యొక్క ఆశయం. మరి అనేక మారుమూల ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో మరి వారు అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నారు. మరి దేవుని సేవ చేయవలసిన బాధ్యత క్రైస్తవులుగా మనందరిపై ఉన్నది. మనము ఆ బాధ్యతను మరి ప్రత్యక్షంగా చేయలేకపోయినా పరోక్షంగా విశ్వవాణి ద్వారా చేయడానికి ఇది గొప్ప అద్భుతమైన అవకాశం. కాబట్టి మరి సంఘమంతా ప్రేరేపించబడి ఆ సేవ కొరకు మరి ధారాళంగా కానుకలను ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాను. మరి ప్రకటించబడిన ప్రకటనల కొరకు మరి మూర్తి గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయకముందు మరి వారి విషయాన్ని గురించి కూడా తెలియపరచాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా అంత ముందుగా ఒక చిన్న కార్యక్రమం ఉన్నది, దయతో ఓపికతో ఉండవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.